రాయ రాయగడ రాయపూర్ వరకు కొత్త లైన్లు వేయించడం కానీ, ఇలాంటివన్నీ వేయటం వల్ల మనం వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్గా ఏర్పాటు చేయడం గురించి కానీ ఇవన్నీ.
ఈరోజు మన ప్రాంతంలోనే అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఆలోచనతో ఈరోజు చేసుకుని వెళ్తున్నవి. మరి అంతేకాకుండా ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు, ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి. ఈరోజు దానికి అవసరమైనవి ఇవి కాకుండా మేనిఫెస్టోలో కూడా హార్ట్కి కిడ్నీకి సంబంధించిన మెడికల్ హబ్స్ కూడా ఇక్కడ పెడతామని చెప్పేసి అని ప్రకటించారు. వాటిని కూడా ఈరోజు తీసుకొచ్చి పెట్టడం. ఈరోజు హెల్త్ సిటీలోనే ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఇచ్చారో ఈరోజు అన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చాయి. వాటికి కావాల్సినవన్నీ కూడా కేవలం మన ప్రాంతమే కాకుండా సుదూర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈరోజు చేసుకుని వెళ్తున్నారు. ఇంకా ఈరోజు ఆ రోజు ఏదైతే ఐటీకి బీజం వేసి ఈరోజు టెక్ మహీంద్రగా పిలు పిలువబడుతున్న దాన్ని మరి అప్పుడు సత్యంగా రావడం జరిగింది. మరి అలాంటి సంస్థలు ఆ రోజు రాబట్టే అక్కడ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు ఇన్ఫోసిస్ కానీ, ర్యాండ్స్టాడ్ కానీ, ఎక్స్టీ గ్లోబల్ కానీ, భారత్ ఎలక్ట్రానిక్స్ కానీ, డబ్ల్యూఎన్ఎస్ సెకండ్ ఫేజ్ కానీ, అదాని డేటా సెంటర్ కానీ, ఇవన్నీ ఉద్యోగ ఉపాధి అవకాశాలకి యువతకి ఈరోజు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఈరోజు చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించే విధంగా ఐటీలో అటు బీచ్ IT సెజ్ లాంటి దాన్ని.